Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
చూడు, ఇవన్నీ ఇప్పుడే లోపలికి తీసుకెళ్ళొద్దు. మీ అమ్మగారు వచ్చి లెక్క చూసుకుంటుంది, అప్పుడు తీసుకెళ్ళు.
అన్నీ తెచ్చారా?
అన్నీ తీసుకొచ్చానే. ములక్కాయలు, టమాటాలు, మటను, కాలీఫ్లవరు. ఇదిగో 44 రూపాయల 50 పైసలు.
దీనిలో పావలా తక్కువ ఉందిగా.
పోయినసారి కొట్టోడికి ఇవ్వాలి, ఇచ్చొచ్చాను.
అదేదో ముందే చెప్పొచ్చుగా.
ముందే చెప్పాను కదా నేను.
ముందే చెప్తే నాకు గుర్తుంటుందా? నేను మీలాగేమైనా ఖాళీగా కూర్చున్నానా? మీరైతే 2 రోజులు పనికి వెళ్తారు, 4 రోజులు పని వెతుక్కోవడమే సరిపోతుంది. అసలు నేనే లేకపోతే ఇల్లు ఏమైపోయిందో ఏమో. అసలు నన్ను ఉద్యోగం చేయమంటారా మానేయమంటారా చెప్పండి? ఆ మాంసమైనా సరిగ్గా తెచ్చారా? ఏంటండి ఇది? ఇదేంటి అన్ని బోన్స్ తెచ్చారేంటి?
మాంసంలో బొయ్యికి లేకుండా ఎలా ఉంటాయే?
అదేదో నాకు తెలుసు, మీరేం చెప్పక్కర్లేదు. ఇదిగో అమ్మా సీతమ్మ తల్లి, ఈ రోజైనా నా టేస్ట్కి తగ్గట్టుగా వండుతావా? కొంచెం బుర్ర దగ్గర పెట్టుండు, సరేనా? Thanks అమ్మా, చాలా చాలా thanks. వస్తారా అక్కడ నుంచుంటారా? ఆహాహాహా, ఎవరూ లేరు, 2 ఫ్యాన్స్ మాత్రం చక్కగా తిరుగుతున్నాయి. నెలకి ఇంత ఇంత కరెంటు బిల్లులు ఎందుకు వస్తుందంటే ఇందుకు. ఫ్యాన్స్ ఆఫ్ చేసుకోవచ్చుగా. పర్సు, నా పర్సు చూసారండి? నా బెడ్రూమ్లో పెట్టుంటానా?
నీ బెడ్రూమ్లోకి నేను రాను కదా, నాకెలా తెలుస్తుంది?
అది నాకు తెలుసు, మీరు క్లారిఫై చేసి చెప్పక్కర్లేదు. ఇదేంటండి ఇల్లు చూడండి, ఈ పేపర్స్ ఏంటండి? మీరు చేయకపోతే పని మనిషి ఉంది, చెప్పి చేయించుకోవచ్చుగా. ఏమండి, వారం రోజుల్లో 6 రోజులు ఆఫీస్కి వెళ్తాను, ఒకే ఒక్క రోజండి ఆదివారం నేను ఇంట్లో ఉంటాను. అబ్బబ్బబ్బబ్బా, ఆ ఒక్కరోజు ఇది సర్దా అది సర్దా ఇవి చేయడంలోనే సరిపోతుంది. పొద్దున్న లేచి బస్సు రద్దీలో నానా అగచాట్లు పడి ఆఫీస్కి వెళ్ళి కష్టపడొస్తాను. ఎవరైనా నా గురించి ఆలోచిస్తున్నారా? ఆలోచించరు. అసలు నా గురించి ఎవరు ఏమి పట్టించుకోరు. చెప్తేనేమో ఒక్కొక్కరికి కోపాలు.
హలో, నేను కొంచెం ఆగి ఫోన్ చేస్తాను, పెట్టేసి.
ఆహాహాహా, తర్వాత ఎందుకండి చేయడం? ఫోన్ వచ్చింది కదా, మాట్లాడొచ్చు కదా. కాల్ ఎందుకు మళ్ళీ వేస్ట్ చేయడం? నెలకెందుక 2000 3000 బిల్లు వస్తుందనుకుంటే ఇందుకు. నేను ఇంట్లో ఉండను, మీరు మీ కూతురు చేసిన ఫోన్స్కి నేను కష్టపడి చెమటోడ్చి బిల్లు కట్టుకోవాలి. ఎక్కడి నుంచి కడతాననుకుంటున్నారండి? ప్రతిసారి ప్రతి విషయం.
త్వరగా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవచ్చు కదమ్మా.
అది కష్టం అక్క.
ఏ
నాకు నచ్చిన అబ్బాయి దొరకాలి కదా.
నచ్చటం అంటే ఎన్ని తిట్టినా మీ నాన్నలాగా పడుండే అబ్బాయేనా? సరే సరే, ఇది కొంచెం చూసుకో.
జీవితం అనేది మనసుకి సంబంధించిందని తెలిసిన అబ్బాయి అయితే చాలక్క.
Excuse me.
Yeah,
thank you.
ఏం తింటావమ్మా?
నాన్న ఎప్పుడు అంతే అన్నయ్య, ప్రామిస్ చేస్తారు, ఎక్కడికి తీసుకెళ్లరు. ఎప్పుడు చూసినా కాదు కుదరదు బిజీగా ఉన్నానంటారు.
ఇప్పుడు నేను అడిగింది ఏ తింటావని, నాన్న తిట్టమని కాదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని నన్ను ముందుకని ఆ తర్వాత నేను కన్నారు. ఓ ఆకలి ఆకలి అన్నావు కదా, ఏం తింటావో చెప్పు.
నీ ఇష్టం అన్నయ్య, ఏమైనా ఆర్డర్ చెయ్యి.
చాలా రోజుల తర్వాత ఇక్కడికి వస్తున్నాం కదా.
అవునవును.
అన్నయ్య అన్నయ్య, అటు చూడు, నాన్నలాగే ఉన్నారు కదా.
కాదు, నాన్నలా కాదు, నానే.
నాన్న పద్ధతి నాకేం నచ్చలేదన్నయ్య. నాన్న ఏంటి వేరే ఆవిడతో వెళ్తున్నారు?
అది చూసి నీ ఇష్టం ఫిక్స్ అయిపోవద్దు. ఏదో ఆఫీస్లో పని అవ్వచ్చు, బిజినెస్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా పని మీద వచ్చి ఉండొచ్చు, మనకు తెలియని మన పిన్నని అయి ఉండొచ్చు. దా వెళ్ళి పరిచయం చేసుకుందాం.
నాన్నతో పరిచయమా?
ఆయన ఆవిడ్ని పరిచయం చేస్తే సరే సరే, లేదంటే రా చెప్తాను.
చిత్ర, రోడ్డు మీద అమ్మాయిలు నాకు అందంగా కనిపించకుండా నువ్వే చూసుకోవాలి.
అది నేనెలా చూడాలి?
రోడ్డు మీద అమ్మాయిలు నాకు అందంగా కనిపించారంటే నువ్వు నన్ను బెడ్రూమ్లో సరిగ్గా చూసుకోలేదన్నమాట.
Excuse me sir, sorry for the disturbance. I'm Vivekananda, మా సిస్టర్ రోహిణి. నమస్తే బేటు.
నమస్తే
సార్. నేను ఎవరో ఆలోచిస్తున్నారు సార్. నన్ను ఎప్పుడో చిన్నప్పుడు చూశారు సార్. మీ business partner Sanjeev and Sanjeev కంపెనీలో ఆ ఫస్ట్ సంజీవ్ గారు అబ్బాయినండి, ఆయన డాటర్. మేడం కూర్చోండి ప్లీజ్, కూర్చోండి, కూర్చోండి సార్ ప్లీజ్. మేడం
నేను వీరి భార్యని.
నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే పెట్టు.
నమస్తే
సార్. ఈరోజు మేము ఇలా హ్యాపీగా ఉన్నామంటే దానికి మీరే కారణం అని మా ఫాదర్ చెప్పారు. Sir, if you don't mind, మేము కూడా మీతో లంచ్ జాయిన్ అవ్వచ్చా? మేడంకి ఇష్టం లేకపోతే వచ్చు సార్.
అయ్యో అలాంటిదేం లేదు, ప్లీజ్ కూర్చోండి.
Thank you madam, thank you sir. Rohini <laughs> sir, ఇది మా ట్రీట్.
No mister, please.
అలా అనకండి సార్, మీరు మాకు చేసిన హెల్ప్కి ఏదో మిమ్మల్ని సంతోష పెట్టాలని. మేడం మీరు కొంచెం చెప్పండి.
ఓకేనండి.
Thank you madam.
Madam please.
ఏంటమ్మా అదోలా ఉన్నావు?
అదా ఏం లేదండి, మా నాన్నగారు లంచ్కి తీసుకెళ్తున్నారు, వేరే పనుండి వెళ్ళిపోయారు.
ఓ
హే డల్గా ఏంటి? చీరా నాన్ననుకో అమ్మనుకో. ఓకే చీరా. సార్ ఏం తింటారు సార్ మీరు? దమ్కా బిర్యానీ?
అది ఆయనకు చాలా ఇష్టం, మీకెలా తెలుసు?
అయ్యయ్యో, మా నాన్నగారు ఆయన గురించి అన్నీ చెప్పారండి. సార్కి దమ్కా బిర్యానీ ఎంత ఇష్టం, నాన్నకి అంతే ఇష్టం. మా నాన్నకి ఏదైతే ఇష్టం నాకు అదే ఇష్టం.
సరే బయలుదేరుతాను. టయ్యు
దీనిలో పెట్టాను.
ఓ
ఏమైందండి? మధ్యాహ్నం రెస్టారెంట్లో కూడా ఇలాగే ఉన్నారు, ఇప్పుడు కూడా చాలా టెన్షన్గా కనిపిస్తున్నారు. ఏదైనా ప్రాబ్లమా?
నాన్న ఒంట్లో బాగాలేదని అమ్మ ఫోన్ చేసింది, అందుకే.
అయ్యయ్యో, ఈ విషయం నాకు ముందే చెప్పుంటే నేను అప్పుడే పంపించుండేదాన్ని. ఇప్పుడు వెళ్ళి అమ్మకి ఏం చెప్తారు?
క్లబ్లో లేట్ అయిందని చెప్తాను.
ఇంట్లో లేట్ అయిందని ఎప్పుడు చెప్తారో? క్లబ్ టైం 7 నుంచి 10 దాకే కదా, వెళ్ళిరండి.
హాయ్ డాడ్, ఇలా రండి ప్లీజ్. ఏంటి డాడీ స్కూల్ పోయేలాగా? ప్లీజ్ ఆ చేతులు తీయండి, ఏమైతే బాగాలేదు. కూర్చోండి ప్లీజ్, కూర్చోండి డాడీ, కూర్చోండి. డాడీ.
అన్నయ్య, నాన్న పద్ధతి నాకేమీ నచ్చలేదు. ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు, వెళ్ళమని చెప్పు.
రోహిణి తప్పు, నేను మాడతాను కదా డాడీ. చిన్నప్పుడు అమ్మిపోయినప్పుడు మీ నాన్న మీకోసం జీవిస్తున్నాడు అని అందరూ అనేవారు. నాకు సైట్ కొట్టే వయసు వచ్చేటప్పటికి ఈ మనిషి ఎలా ఒంటరిగా ఉంటున్నాడని డౌట్ వచ్చేది. ఓ మగాడికి ఏం కావాలో మీరు అదే ఎత్తుకున్నారు డాడీ.
సారీరా,
సారీ దేనికి డాడీ? దేనికి? మీరు ఏం తప్పు చేశారని? కాకపోతే ఎక్కడో ఎవరికి తెలియకుండా ఒక ఆవిడ ఉంచారే, అది డాడీ మీరు చేసిన తప్పు. చూడండి డాడీ, మార్నింగ్ మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు, నేను బయటికి వెళ్ళిపోతాను. తను కాలేజ్ వచ్చిన తర్వాత ఇంట్లో ఒంటరిగా ఉండాలి డాడీ. అదే రోజంతా ఏం జరిగిందో ఒకరితో షేర్ చేసుకోవడానికి ఎవరు ఉన్నారనుకోండి, అది ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి డాడీ.
సారీరా, అది కుదరదు.
ఎందుకు కుదరదు డాడీ?
నా భార్య పోయాక నేను బ్రహ్మచారిలా ఉంటున్నానని నా సొసైటీలో అందరూ అనుకుంటున్నారు. వాళ్ళ ముందర సారీ, ఆమెను ఇక్కడ తేవటం కుదరదు.
సో డాడీ, మీరు మీకోసం కాదు సొసైటీ కోసం బతుకుతున్నారు. అయినా నేను చెప్పినట్టు మీరు ఎప్పుడు విన్నారు డాడీ? ఓ హెల్ప్ చేస్తారు డాడీ? రోజు క్లబ్కి వెళ్ళొస్తానని చెప్తుంటారే, రేపు నుంచి ఇలా చెప్పండి డాడీ. దీన్ని ఎలా అయితే ఇల్లు అనుకుంటున్నారో దాన్ని కూడా అలాగే ఇల్లు అనుకోండి. పడుకోండి daddy, good night.
Thank you రా.
నువ్వు నాన్నని తిడతావనుకున్నానన్నయ్య, అంత తేలిగ్గా ఎందుకు వదిలేశావు?
రోహిణి, రేపు నీ పెళ్ళైన తర్వాత తెలుస్తుందమ్మా నాన్న చేసిన తప్పు రైటో. ఇప్పుడు.